రెండు కేసులు srikakulam లో రిపోర్ట్ అయినాయి. ఈ వీటి మీద ఎంక్వైరీలో భాగంగా కాశీబుగ్గ సిఐ గారు విచారణ చేస్తుండగా ఈ రోజు మధ్యాహ్నం నాలుగు గంటలకు కాశీబుగ్గ సిఐ గారికి ఇద్దరు వ్యక్తులు పట్టుబడడం జరిగింది. ఈ ఇద్దరు వ్యక్తులు కాబట్టి నిఖిలేష్ అని ఆయన ఆయన పలాస మండలమే గౌడిగంటి సొంత విలేజ్. అదేవిధంగా తూముల కార్తికేయ కాశీనగర్ గజపతి డిస్ట్రిక్ట్ చెందిన వ్యక్తులు. వీరిద్దరు కూడా వీరిద్దరు కూడా స్నేహితులు. టెన్త్ క్లాస్ srikakulam లో చదవడం జరిగింది. తర్వాత వీరిద్దరూ బ్యాడ్ వైసెస్కి అలవాటు పడి, అంటే చెడు వ్యసనాలకి అలవాటు పడి, బ్యాటింగ్స్ కానీ అనేక రకాలైన చెడు అలవాటుకి తాగడానికి అలవాటు పడి దొంగతనాలు చేయాలనే సంకల్పంతో మొదటిసారి వీళ్ళు ఆర్డవ ప్రాంతంలో మోటార్ సైకిల్ దొంగిలించడం జరిగింది. ఆ కేసులో కూడా పట్టుబడడం జరిగింది. మరలా ఇప్పుడు టెక్కలపట్నంలో కాశీబుగ్గ మండలంలోని టెక్కలపట్నంలో దొర శ్రీను సురేష్ దొర సురేష్ యొక్క మోటార్ సైకిల్ని అతని ఇంటి ముందు పార్క్ చేస్తే దొంగిలించడం జరిగింది. అదేవిధంగా తూముల అదేవిధంగా మెండా ఢిల్లేశ్వరరావు యాక్చువల్గా ఈయన గారమండలం ఆయన డాక్టర్ మల్లేశ్వర గారు హాస్పిటల్ దగ్గర సొంత పని నిమిత్తం వచ్చి పార్క్ చేస్తే ఆ వెహికల్ కూడా దొంగిలించడం జరిగింది. వారిని ఈరోజు సిఐ గారు సిబ్బందితో పట్టుకొని విచారణ చేయగా వారిద్దరూ ఈ రెండు నేరాలు చేసినట్లు అంగీకరించడం జరిగింది. కావున వీరిని ఈ మోటార్ సైకిల్ దొంగతనం కేసులో అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యూత్ అందరూ కూడా ఈ బెట్టింగ్స్ కానీ చెడు వ్యసనాలకి అలవాటు పడి ఇటువంటి నేర ప్రవృత్తితో అలవాటు పడిపోతున్నారు. కాబట్టి యూత్ అందరూ కూడా ఈ చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, ఈ గంజాయి, బెట్టింగ్స్, ఈ అనేక రకాలైన ధూమపానాలన్నీ కూడా చేయడం వల్ల వారి ఆరోగ్యంతో పాటు ఇలాంటి క్రిమినల్ కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యి వారి యొక్క భవిష్యత్తు అంతటి కూడా నాశనం చేసుకుంటున్నారు. దయించి పేరెంట్స్ ఎక్కువ వయసులో ఉన్న పిల్లల పట్ల మరికొంత అప్రమత్తంగా ఉండాలి. ఎటువంటి హ్యాబిట్స్కి అలవాటు పడకుండా మంచి మార్గంలో వెళ్ళేటట్టు వారందరూ కూడా పేరెంట్స్ అందరూ జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసు వారి యొక్క విజ్ఞప్తి. సెవెంత్ నుంచి మనకి ప్రారంభమవుతుంది కాబట్టి ఆ గణేష్ భగవాన్ని మనం ఎవరైనా ప్రతిష్ఠించి ఈ కార్యక్రమాలు చేయాలనుకునే ప్రజలందరూ కూడా ముందుగా ఆన్లైన్లో మా డీజీ గారు ఆన్లైన్ యాప్ని మన పబ్లిక్ ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా పేపర్లో కూడా మీకు అందరికీ ఇవ్వడం జరిగింది. ఈ ఆన్లైన్ యాప్ ద్వారా చాలా సులువుగా జస్ట్ మనం టచ్ చేస్తే ఆ పేరు, అడ్రస్, ఎక్కడ, ఈ లొకేషన్ ఏంటి, ఏ విలేజ్, ఏ వీధి, ఆ కమిటీ మెంబర్లు ఎవరు, ఏ రోజు మీరు అనుకోవడానికి నిర్ణయించుకున్నారు, ఏ రూట్ ద్వారా వెళ్తుంది అనేది సింపుల్ గా ఒక పది కాలమ్స్ మాత్రంతోనే ఉంది. ఎటువంటి కఠినమైన అది ప్రొఫార్మా కాదు. చాలా చాలా సులువుగా ఆ ప్రొఫార్మా నింపి మీరు సబ్మిట్ చేస్తే మీరు ఎటువంటి రుసుము లేకుండా పర్మిషన్స్ అనేవి గ్రాంట్ అయిపోతాయి. అయితే అవన్నీ కూడా ఎందుకంటే ఎక్కడ ఏ వీధిలోని ఏ అపార్ట్మెంట్ దగ్గర కానీ ఎక్కడ గణేష్ గణేష్ ఉత్సవాలు జరిపిస్తున్నారు అనేది డైరెక్ట్ గా కన్సర్న్ ఎస్హెచ్ఓకి ఆ పోర్టల్ నుంచి డైరెక్ట్ గా ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. దానివల్ల ప్రజలు అందరూ ఎక్కడెక్కడ చేసిన మేము బందోబస్తు ఏర్పాటు చేసుకోవడానికి, పోలీస్ డిపార్ట్మెంట్ బందోబస్తు ఏర్పాటు చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. మీరు ప్రజలు కూడా పోలీస్ స్టేషన్ చుట్టూ పర్మిషన్స్ గాను అదే ఎక్కడికి తిరగాల్సిన అవసరం కూడా లేదు, ఎటువంటి ఖర్చు కూడా లేదు. ఏది చలనా ఖర్చులు ఏమి తీసి ఏమీ పెట్టవలసిన పరిస్థితి అయితే లేదు. అయితే ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే మండపం పెట్టి పూజలు చేయడం వేరు, అక్కడ ఈ ఎలక్ట్రికల్ సౌండ్ సిస్టమ్స్ పెట్టి ఏంటంటే చాలా ఎక్కువ సౌండ్ సిస్టమ్ పెట్టి చుట్టుపక్కల వారికి కూడా కొంత ఇన్హెల్త్ ఇన్హెల్త్ ఉంటుంది, బాగా ఇన్హెల్త్ ఉంటుంది. అంటే అనారోగ్యం వల్ల కొంతమంది చుట్టుపక్కల బాధపడే వారు ఉంటారు, చదువుకునే వారు ఉంటారు, సో హార్ట్ పేషెంట్స్ ఉంటారు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఏంటంటే ఈ డీజే సిస్టమ్స్ అన్నీ కూడా ఏం పెట్టకుండా కొద్ది తక్కువ సౌండ్తో డీసెంట్గా ఉన్న సౌండ్స్ తోటి ఏంటంటే ఒకటి ఏంటంటే అవి ఏమైనా ఆ కార్యక్రమాన్ని భక్తిపరమైన కార్యక్రమంగా నిర్వహించుకోవాలని చెప్పి మా మనవి. అయితే ఇందులో అనేక నిబంధనలు ఉన్నాయి. ఆ మండపం దగ్గర ఎవరైనా పెట్టేటప్పుడు ఏంటంటే కమిటీ మెంబర్లు కంపల్సరీగా ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరో ఒకరైనా కనీసం మండపంలో కంపల్సరీగా ఉండాలి. మండపంలో ఏంటంటే దీపంలో వెలుగుతాయి కాబట్టి ఏ పరిస్థితుల్లో అయినా యాక్సిడెంట్స్ జరిగే యాక్సిడెంట్గా ఏదైనా ఫైర్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కంపల్సరీగా పెట్టుకోవాలి. అదే అంటే నిప్పుని ఆర్పడానికి ఉపయోగపడే వాటర్ కానీ, ఇసుక కానీ, గ్యాస్ కానీ ఏదైనా కూడా కంపల్సరీగా మన దగ్గర ఉంచుకోవాలి. జరగదు అని ఎప్పుడు కూడా ఏది అని ఊహించకూడదు. అదేవిధంగా ఈ ఎలక్ట్రిసిటీ ముఖ్యంగా కరెంట్ అనేది కొన్నిసార్లు తక్కువ ధరలో కరెంట్ డ్రా చేయడం జరుగుతుంది. ఇది కరెంట్ కూడా ఒక సిస్టమేటిక్ గా తీసుకోవాలి. అదేవిధంగా ఆ వైరింగ్ వీధంతా ఇచ్చినప్పుడు కానీ గ్రామంతా ఇచ్చినప్పుడు కానీ అది చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్నిసార్లు జియో వైర్ని కనెక్ట్ చేసి చేయడం వల్ల ఏమవుతుందంటే చాలా ఇన్సిడెంట్లు చాలా సందర్భంలో వ్యర్థ అయ్యి చాలా మంది వర్షాల వల్ల కానీ ఇంకితర తెగిపోవడం వల్ల కానీ అనేక ఇన్సిడెంట్లు జరిగి మరణించిన వాళ్ళ సంఖ్య చాలా ఉంది. కాబట్టి కరెంట్ ఆస్పెక్ట్ కూడా అందరూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి రిస్క్ తీసుకోకూడదు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రతి మండపాన్ని కూడా విజిట్ చేసి తప్పనిసరిగా ఎలక్ట్రిసిటీ ఆస్పెక్ట్ లోని కరెక్ట్ గా అది ప్రాసెస్ జరుగుతుందా లేదా, అదే ఫైర్ ఫైర్ ఆఫీసర్స్ ప్రతి దగ్గర వచ్చి ఫైర్ సంబంధించి అండ్ ప్రివెంటివ్ మెజర్స్ అన్ని తీసుకున్నారా లేదా అనేవి జాగ్రత్తలు కంపల్సరీగా తీసుకోవాలి. అదేవిధంగా ప్రతి హుండీలోని ధనం వేసేటప్పుడు వస్తారు కాబట్టి ఆ హుండీలు కూడా ఏ రోజుకి ఆ రోజు కమిటీ మెంబర్లు అవి క్లియర్ చేసుకొని ఎటువంటి దొంగతనాలు జరగడానికి అవకాశం లేకుండా చూడడం, అదేవిధంగా ప్రజల వద్ద అనిచి వాలంటరీగా వారు ఇస్తే తీసుకోవాలి తప్ప వెళ్ళి ఇంత అమౌంట్ అని చెప్పేసి ప్రజల దగ్గరికి వెళ్ళి ఎటువంటి పరిస్థితుల్లోని డిమాండ్ చేయకూడదు. ప్రజల అభిమానం కొద్ది, భక్తి కొద్ది వారు ఈ కార్యక్రమానికి మనీ స్పాన్సర్ చేయాలి తప్ప, money or any kind of ప్రసాదాలు కానీ చేయాలి తప్ప ఎటువంటి దండాలు కూడా ప్రజలు ఎవరి దగ్గర చేయకూడదని చెప్పేసి పోలీసు వారు మనవి. ఇదే విధంగా ఊరేగింపు చేసేటప్పుడు ముందుగానే చెప్పాలి. ఈ సౌండ్ సిస్టమ్స్ కానీ వెహికల్స్ కానీ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, జనాలకు ఇబ్బంది లేకుండా చూడడం అనేది చూడాలి. ముఖ్యంగా వినాయకుడిని అనిపేటప్పుడు ఏంటంటే లోతైన ప్రాంతాలకు మరీ వెళ్లకుండా, రిస్క్ ప్రాంతాలకు వెళ్ళకుండా అది అనిపేటప్పుడు చాలా మంది మునిగి చనిపోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అటువంటి అపశృతులు జరగకుండా మంచిగా రిస్క్ లేకుండా కొద్ది జాగ్రత్తగా సరైన ప్రదేశాన్ని ఎంచుకోవాలి. ఆ కంపల్సరిగా పోలీసులకు తెలియజేయాలి. రెండు, తాగి ఈ డ్యాన్స్లు వేసుకొని వెళ్ళి నీటిలో దిగితే మనం స్పృహ కోల్పోయి తప్పులు చేసే పరిస్థితి అవకాశం ఉంటుంది. కాబట్టి దయవుంచి కమిటీ మెంబర్స్ అటువంటి పరిస్థితి.